Hello viewers, ఎలా ఉన్నారండి అందరూ? Welcome to our channel AkhilaSatya's Journey. ఇవాళ వీడియోలో egg hakka noodles ఎలా తయారు చేయాలో చూద్దాం. దీని తయారీ కోసం అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, క్యారెట్, క్యాప్సికమ్, క్యాబేజ్, కొరియాండర్ అన్నీ తరిగి పెట్టుకోవాలి. అండ్ కొంచెం మిరియాలు ఫ్రై చేసి ఇలా పొడి చేసుకోవాలి. పసుపు, ఉప్పు, కారం. ఇక్కడ నేను ఆచి చికెన్ మసాలా వేస్తున్నానండి, మీకు అవసరం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇక్కడ నేను హాఫ్ కేజీ ప్యాకెట్కి సిక్స్ eggs తీసుకున్నానండి. Spoon tomato sauce, one spoon chilli sauce, one spoon vinegar. మీ దగ్గర వెనిగర్ లేకపోతే లెమన్ యాడ్ చేసుకోండి. noodles ఉడికించి పక్కన పెట్టుకోవడానికి ఒక వెడల్పాటి పాత్రలో వాటర్ వేసి అందులో కొంచెం సాల్ట్ మరియు నూనె యాడ్ చేసి ఉడికించి పక్కన పెట్టుకోవాలి. noodles మనం సెవెంటీ టు ఎయిటీ పర్సెంటేజ్ మాత్రమే బాయిల్ చేసుకోవాలండి, లేదంటే స్టిక్ అయిపోతాయి. తర్వాత కొంచెం చల్లటి వాటర్తో వాష్ చేసి ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పాన్ పెట్టి ఆయిల్ వేసి eggs బీట్ చేసుకొని వేసుకోండి. టూ మినిట్స్ కదపకుండా ఉంచండి, తర్వాత కలపండి. అప్పుడే మీకు కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా వస్తాయి. కొద్ది కొద్దిగా కలుపుతూ ఇలా ఫ్రై చేసుకోండి. ఎగ్ని మరీ ఎక్కువసేపు ఫ్రై చేయకండి, ఇలా ఒక సెవెంటీ పర్సెంటేజ్ మాత్రమే ఫ్రై చేస్తే చాలు. ఇప్పుడు కొంచెం మనం ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం. తర్వాత కొంచెం మిరియాల పొడి కూడా వేసుకొని ఇంకాసేపు ఫ్రై చేసుకోండి. ఎగ్ ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత పక్కకు తీసుకొని అందులోనే కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వెల్లుల్లి, అల్లం, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసి కొంచెం వేగే వరకు వేయించండి. ఇలా ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్, క్యారెట్, క్యాబేజ్ తురుమును కూడా వేసి వేయించాలి. గుర్తుపెట్టుకోండి, మరీ ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. వెజిటేబుల్స్ మరీ ఎక్కువ ఫ్రై అయిపోతే మనం noodles తింటున్నప్పుడు మనకి తినడానికి బాగోదు. ఈ విధంగా ఫ్రై అయిన వెజిటేబుల్స్లోకి ముందుగా మనం బాయిల్ చేసి పెట్టుకున్న noodles ని మొత్తంగా కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ మరియు కారం వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక table spoon chicken masala add చేసి మొత్తం కలిసే విధంగా టాస్ చేస్తూ కలుపుకోవాలి. నేనైతే ఆయిల్ కొంచెం తక్కువగానే వేసానండి, మీకు సరిపోదు అనిపిస్తే ఇంకా కొంచెం యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఇంకొంచెం మిరియాల పొడిని యాడ్ చేసి మొత్తం noodles కి పట్టేలా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ టమాటా సాస్, ఒక స్పూన్ చిల్లీ సాస్, ఒక స్పూన్ వెనిగర్ వేసి బాగా కలుపుకోండి. చివరిగా కొత్తిమీరని యాడ్ చేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉన్న egg noodles రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.